కళ్యాణ్ తనుజల మధ్యన గొడవైన తర్వాత తనుజ పూర్తిగా కళ్యాణ్ని ఇగ్నోర్ చేస్తూ ఉంది. ఓన్లీ టాస్క్ వరకు మాత్రమే కళ్యాణ్తో మాట్లాడుతుంది. ఇక తను కిచెన్లో వర్క్ చేస్తూ ఉంటే ఇక్కడ కళ్యాణ్ తనని కలవరిస్తూ ఉంటాడు. కమాండర్ తనుజ, కమాండర్ తనుజ అని ప్రతి చిన్న విషయానికి కూడా తనుజను పిలుస్తూ ఉంటాడు. అలా కళ్యాణ్ తనుజని పిలుస్తూ ఉండడంతో మిగతా కమాండర్స్ లేరా, ఓన్లీ తనుజయ ఉందా అంటూ రీతు ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక అంతలోనే తనుజ అయితే అడుగుతుంది, ఏమైంది చెప్పండి రాజు అంటే నాకు కొంచెం పని చేసి పెట్టాలి అంటూ ఏదో ఒక పని చెప్తూ ఉంటాడు. ఇక అంతలోనే తనుజను చూసి కోపమా నా పైన చూపవా ఇకనైనా అంటూ పాట పాడుతూ ఉంటాడు. ఇక తనుజ వాటిని పట్టించుకోదు. ఇక అలానే మనసులో పెట్టుకోవద్దని చెప్పిన మాటను కూడా కాస్త మనసులో పెట్టుకో తనుజ అంటూ ఆటాడిస్తూ ఉంటాడు, ఆట పట్టిస్తూ. ఇక తనుజ అయితే తను చెప్పిన పని చేశాక ఇంకా నేను వెళ్ళొచ్చా రాజు అంటూ అడుగుతుంది. ఓకే కమాండర్ వెళ్ళొచ్చు, మళ్ళీ నేను అడిగిన వెంటనే మళ్ళీ మీరు రావాలి అంటూ ఉంటుంది. ఆ మాటలన్నింటినీ వింటూ రీతు అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. బిగ్ బాస్ ఏమైనా మాకు దర్జాని ఇచ్చావా అంటూ నవ్వుకుంటుంది.